హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో టేస్టీ టేస్టీగా అలాగే గుల్లగా మనం బయట స్వీట్ షాప్లో కొన్నట్టుగానే మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే మైసూర్ పాక్ని ఈ వీడియోలో చూసేయండి. ఈ సంక్రాంతి స్పెషల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దాని తయారీ విధానం ఇప్పుడు చూసేయండి. ఇక్కడ ఒక కప్పు శనగపిండిని శుభ్రంగా జల్లించి ఒక గిన్నెతో పెట్టుకున్నానండి. అలాగే వేరే గిన్నెలోకి రెండు కప్పులు నూనె పోసించాను. అలాగే వేరే గిన్నెలోకి రెండు కప్పులు పంచదార తీసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు నూనె, రెండు కప్పులు పంచదార, ఒక కప్పు నీళ్ళు అయితే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒకవైపు నూనె మరిగించుకోవాలండి. మరోవైపు స్టవ్ వెలిగించి ఇప్పుడు కళాయిని పెట్టుకొని ఈ రెండు కప్పులు పంచదార పోసేసి ఒక కప్పు నీళ్లు పోసి పంచదారని కరిగించుకోవాలి. కొంచెం వెడల్పాటి కళాయి పెట్టుకుంటే మనకు పాకం అనేది కలుపుకోవడానికి బాగుంటుంది. తీగ పాకం రావాలండి ఇక్కడ. మీరు కావాలనుకుంటే ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు నూనె కూడా వేసుకోవచ్చు. నేను రెండు కప్పులు నూనె పోసాను అనమాట. ఇక్కడ పాకం వచ్చిన తర్వాత తీగ పాకం రావాలండి. మీకు చూపించిన విధంగాన తీగ పాకం రావాలి. అలా పాకం వచ్చిన తర్వాత ఒక స్పూన్ యాలకులు పొడేసి మనం జల్లించి పెట్టుకున్న ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. గరిటతో కానీ విస్కర్తో కానీ కలుపుకుంటే చక్కగా ఉండలు లేకుండా కలిసిపోతాయి. మంటను మీడియంలో లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం కరిగిన కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం ఇది ఉడికేటప్పుడు కలర్ మారుతుందండి. అప్పుడు మనం ఈ మరిగించిన నూనె కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నూనె అంతా ఒకేసారి వేసేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరోవైపు కలుపుతూ ఉండాలన్నమాట. కలపడం కూడా ఆపేయకూడదు, అలా కలుపుతూనే ఉండాలి. మనం ఎంత బాగా కలిపితే ఇదంత గుల్లగా వస్తుందండి మైసూర్ పాక్ అనేది. ఇలా మొత్తం కూడా దగ్గర పడ్డ తర్వాత మనం ముందుగానే నెయ్యి రాసుకుని గిన్నెలో వేసేసి చల్లారి పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చాకుతో మనం కొంచెం గంటలు పెట్టి వదిలేసామంటే మనకు ముక్కలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. నేను ఇలా గిన్నెలో వేసానండి. ఇలా గిన్నెలో వేయడం వల్ల ఏంటంటే మనకి మైసూర్ పాక్ కలర్ అనేది మనం బయట స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉంటుందన్నమాట. మీరు ఇలా వద్దనుకుంటే ఒక ప్లేట్కి నెయ్యి రాసి ప్లేట్లో అయినా సరే చల్లారబెట్టి ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసి మనం ముందుగానే కట్ చేసాం కదా, దాని మీద మళ్ళీ కొంచెం ఇలా గంటలు పెట్టి ఇలా ముక్కల్లాగా ఇడదీసేస్తే అచ్చం మనం బయట స్వీట్ షాప్లో కొన్నట్టుగానే ఉంటుందండి. కలర్ అయితేనే గుల్లగా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందన్నది కూడా నాకు కింద కామెంట్లో చెప్పండి. చూస్తున్నారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.